వరాహ నరసింహస్వామి వారి చందనం ప్యాకెట్ దొరికినందుకు ఎంతో సంతోషంగా ఉంది. దీనివలన ఎటువంటి జబ్బులు అటువంటి ఉన్న పేషెంట్స్కైనా సరే ఈ చందనం తాలూకా బొట్టు పెట్టినట్లయితే పేషెంట్ లేచి కూర్చుంటారు. ఇది నిదర్శనం మాకు జరిగింది. కాబట్టి చందనం అందరూ తీసుకొని దేవుడి తాలూకా దర్శనం చేసుకుంటారని నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈరోజు ఈ చందనం దొరికినందుకు. వరాహ నరసింహస్వామికి.
నేను నాలుగు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నానండి. గోపాలపట్నం నుంచి వస్తున్నాను. నాకు దొరకలేదు చందనం. ఈ సంవత్సరమే నాకు దొరికిందండి. స్వామివారి చందనం దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా హ్యాపీగా కూడా ఉన్నది. ఫస్ట్ టైం ఈ చందనం తీసుకోవడం. సింహాచలం దేవస్థానం వాళ్ళు చాలా బాగా ఏర్పాట్లు కూడా బాగా చేశారు. కరెక్ట్గా అందరికీ అందేలా, భక్తులందరికీ అందేలాగా కరెక్ట్గా ఇచ్చారండి. ప్రైస్ కూడా తక్కువే, పది రూపాయలు. చాలా బాగా ఇచ్చారు. త్రీ హండ్రెడ్ కౌంటర్లో ఇస్తున్నారు, ఫ్రీ కౌంటర్లో ఇస్తున్నారు, హండ్రెడ్ రూపీస్ కౌంటర్లో ఇస్తున్నారు. వచ్చి అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చందనోత్సవంలో ఈ చందనం మాకు దొరకడం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం. ఇది ఈ సంవత్సరం మాకు దొరికింది. చాలా ఆనందంగా ఉంది. ఈ సిస్టమ్ కూడా చాలా బాగుంది. వంద రూపాయల టికెట్ దర్శనం తీసుకుని టోకెన్ తీసుకుని వెంటనే ఇస్తున్నారు. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా శుభ్రంగా మాకు దర్శనం అయ్యింది. నెక్స్ట్ ఈ చందనం ప్యాకెట్ కూడా మాకు దొరికింది. చాలా సంతోషం. ఓం.
రెండు సంవత్సరాలు బట్టి తిరుగుతున్నాం సార్ ఇదే చందనం కోసం, దొరకట్లేదు. స్వామివారి మీద ఉన్న పాదం చందనం కాబట్టి ఈ సంవత్సరం నుంచి ఉన్నదనే ఉద్దేశంతో ఇప్పుడు తీసుకోవడానికి ఉదయం నుంచి వచ్చి లైన్ కాసాం సార్.
మేము ప్రతి సంవత్సరం ఇలాగే సింహాచలం కొండకు వస్తూ ఉంటామండి. ఈ చందనం మేము ప్రతి సంవత్సరం తీసుకుంటూ ఉంటామండి. చాలా మాకు ఆనందంగా ఉందండి. ఇలాగ సింహాచలం వచ్చి మేము ఇలాగ మేము చందనం అది అందుకోవటం, దర్శనం కూడా ఈవేళ చాలా బాగా జరిగిందండి. ప్రసాదం కౌంటర్లో ప్రసాదాలు కూడా తీసుకున్నామండి ఈవేళ. చాలా బాగుందండి, అంతా బాగుంది.
సంవత్సరాల నుంచి చందనోత్సవాన్ని నేను దర్శించుకుంటూ వస్తుంటాను. అయితే ఈ సంవత్సరం స్వామివారి కరుణ కటాక్షాలతో ఈ చందనం ప్యాకెట్ని, ఆయన ఒంటి మీద ఉన్నటువంటి చందనం ప్యాకెట్ నాకు దర్శనం దొరికింది. చాలా అదృష్టవంతుడిని, చాలా అదృష్టవంతుడు. ఓం నమో నారాయణ నమః.
Token back side. ఏ టోకెన్ కావాలి? దేనికి? లడ్డు బ్యాక్ సైడ్. చందనం.